దేవుణ్ణి భక్తితో ఆరాధించాలి, గౌరవించాలి. దేవుని గౌరవంతో, మర్యాదతో, విధేయతతో, వినయంతో, సదాకాలం ఉన్న దేవుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ప్రసంగి గ్రంథంలో అంటాడు, నీవు దేవుని మందిరికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త. ఏమండి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ ఒక పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికైనా వెళ్తే పిన్ సైలెంట్గా ఉంటామే. దేవుని సన్నిధికి వచ్చి ఎన్నో సంఘాలు నేను చూస్తుంటాను. మిషనరీ ఫీల్డ్కి వెళ్ళి ఆ మిషన్ ఫీల్డ్లో వాకింగ్ చెప్పడానికి సంఘాలు ఆయా సంఘాలు పిలిచేటప్పుడు వెళ్తే అక్కడ సంఘ పెద్దలు తన్నుకుంటారు. పాస్టర్ గారికి అక్కడ విలువే లేదు. పాస్టర్ గారు వాక్యం చెప్పడం, ఆ జీతం నెల తిరిగి జీతం తీసుకుని ఆ జీతం తీసుకుని వెళ్ళిపోవడం తప్ప వాడికి విలువ లేదు అక్కడ. ఎంత విలువైన వాక్యం చెప్పినా పాస్టర్ గారు టైం అయిపోయింది అంటారు, డైరెక్ట్గా చెప్తుంటారు. ఎంత భయంకరం. కాబట్టి ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, సదాకాలం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, వినయం, విధేయత, నెమ్మది, శాంతి, సమాధానంతో ఉండాలి.